వేయడం జరుగుతుంది. వన్ బై
ఇటేపు చూడండి.
ఒకసారి ఇటు చూడండి మేడం, ఇటు చూడండి ఒకసారి. చేయండి చేయండి.
ఎస్పీ గారు ఎట్లా?
నాగేస్తారా?
నాగమేడక్క ఇటువైపు చూడండి.
వన్ బై వన్ అండి.
అందరు ఫోటోలు.
వన్ బై వన్ అండి.
చూడు ఒకసారి.
అందుకో దండాలు గురవంగో, ముందుగా నిన్ను తలసి పాటలు పాడేము మా చీకటి బ్రతుకు.
ఓకే ఓకే
రమాబాయి అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. రమాబాయి అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. బహుజనుల ఐక్యత వర్ధిల్లాలి. బహుజనుల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. రమాబాయి అంబేద్కర్ ఆలోచన విధానం.
అట్లే ఉండి కేక్ కట్.
జోహార్ బెల్లి లలిత.
జోహార్ జోహార్.
జోహార్ బెల్లి లలిత.
జోహార్ జోహార్.
జోహార్ బెల్లి లలితక్క. సాధిస్తాం సాధిస్తాం మహిళలు మీ ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం.
కేక్ అక్కడే ఉంది, అట్లా కట్ చేయండి అన్న. ఆ, సరిపోతుంది. ఫోటో కొంచెం ఇటు జరపమ్మా, అందరు వస్తారు.
అందరు కలిసి ఆ, ఇద్దరు అది
మ్యాచ్ బాక్స్ ఉందా ఎవరి దగ్గర? అగ్గిపెట్టుందా నీ దగ్గర? పాట పాడండి సార్, పాట పాడండి. Happy birthday to you. Happy birthday.
గట్టిగా చప్పట్లు.
Happy birthday, happy birthday.
చప్పట్లు గట్టి కొట్టండి.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టే సుక్కల గురవంగో.
ఒక్కసారి ఇటు చూడండి. ఒక్క నిమిషం ఇటు చూడండి అమ్మా, అందరు పట్టుకో అమ్మా, ఇటు చూడండి, ఇటు చూడమను మళ్ళీ.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టే సుక్కల గురవంగో. ముందుగా నిన్ను తలసి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టే సుక్కల గురవంగో, అంబరాన ఉన్నట్టే సుక్కల గురవంగో.
చిన్న మొక్క.
ఒక్క నిమిషం కూర్చోమ్మా, కూర్చో, నువ్వు కూర్చో. ఇట్రా ఇట్రా ఇట్రా, ఇటు ఇక్కడ వాళ్ళకి పెట్టండి ముందు.
నా చేయడ్డు వస్తుంది.
అవును ఆగమను, ఇక్కడ వాళ్ళకి పెట్టమను. ఒక్క నిమిషం మళ్ళీ ఏమండి, ఇక్కడ వాళ్ళ పెట్టమనంటే తర్వాత.
కేక్ కటింగ్ చాలా చక్కగా జరుగుతుంది.
రైట్, ఓకే, నెక్స్ట్ పెట్టేయండి.
వీళ్ళు వీళ్ళు కానీ
అవసరం అవుతుంది. పెట్టేయండి, ఎవరికో ఒకరు పెట్టండి. మీరు వెనక్కి తిరిగి పెడుతున్నారు ఇందాక, అట్లా అని.
నువ్వు అటు రాకన్నా,
అన్నా నువ్వు జరగన్నా, పెట్టండి ఒకసారి పెట్టండి. ఓకే
కొంచెం ఇటు పక్క చూడు. ఓకే
ఓకే, ఇటు తిరగమను, ఇటు స్ట్రైట్ తిరగమను, మంచిగా వస్తుంది.
కేక్ కటింగ్ చాలా చక్కగా జరుగుతుంది. చాలా చూడముచ్చటగా ఉంది.
రైట్.
ఏం లేదా, తీద్దాం లాస్ట్కి. రైట్ రైట్, ఓకే, అందరు అందరూ ఒకేసారి ఇట్లా మంచిగా పెట్టమను, అట్లా పట్టుకోమను అన్న.
నాయకురాలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంప్లాయ్మెంట్ జిల్లా అధికారి విజేత గారు, వెలుపుల విజేత గారు కూడా నిమిషాల్లో రాబోతా ఉన్నారు.
ఓకే,
అందరూ కూడా పట్టి ఒక ఐదు నిమిషాలు మీరు టీలు, స్వీట్స్ అన్ని ఏర్పాటు చేయడం కాబట్టి మనం గౌరవించుకోవాలి.
ఇటు రండి, మీరు వెళ్ళండి, వెళ్ళి పెట్టండి.
రమాబాయి కోసం మేడం కొత్తగూడెం ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ నుంచి కొత్తగూడెం నుంచి వస్తున్నారు.
రైట్, ఓకే,
ఒక ఐదు నిమిషాల్లో మేడం కూడా చేరుకుంటారు. ఈలోపు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఏదైనా ఉంటాయి. కొద్ది గంటల కార్యక్రమం ముగిస్తుంది.
దా నువ్వు పెట్టు
అవమానపు రక్కసిపై అడుగు వేసిన అణచివేతనెదిరించి గెలిచి నిలి.
పెట్టు. రైట్, రైట్, జరగమను జరగమను, ముందుకు రా ముందుకు రా, లేక ఇటురా, ఇటు జరుగు, భద్రు భద్రు ఇటు జరుగు, జరుగు అన్న, ఇటు జరగన్నా.
వందనమయ్యా మా వెలివాడల ఉదయించిన సూర్యుని అయ్యా.